పనసపాడులో అందని ద్రాక్షల ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ఉందని పనసపాడు గ్రామ కమిటీ వైఎస్ఆర్పీ అధ్యక్షులు బదిరెడ్డి బుజ్జి ఆవేదన వ్యక్తం చేశారు. సామర్లకోట మండలం పనసపాడు గ్రామ పంచాయతీలో vice MPP Manasa Srinu, ex MPTC Kala Srinu, YCP నాయకులు పడాల అమ్మిరాజు, మునస వెంకటరమణ, గుబ్బల దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి విశ్వకర్మ యువజన పథకం సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో ప్రజలకు అందకుండా సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆపుతున్నారని, వారికి నచ్చిన వారికి పార్టీకి సంబంధించిన వారికే ముందు ప్రయారిటీ ఇచ్చి మిగిలిన వారిని పక్కన పెడుతున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు.
నమస్కారం. వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు బదిరెడ్డి బుజ్జి, పనసపాడు గ్రామ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని. మా సామర్లకోట మండలం ములసాసేన వైస్ ఎంపీపీ గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ కాల శ్రీని గారు, ములసా వెంకటరమణ గారు, పడాల రాజు గారు, పౌలు గారు, మేము అందరం కూడా ఈరోజు ఈ పనసపాడు గ్రామంలో జరుగుతున్న ఈ కొద్దిపాటి అధికారం ఇచ్చినందుకు, ఈ పనసపాడు గ్రామ సర్పంచ్ కొద్దిగా అధికారం ఇచ్చినందుకు ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ నాయకులకే లబ్ధి జరిగేలాగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి పిఎం విశ్వకర్మ యోజన పథకం సుమారు మా గ్రామంలో 500 పైచిలకు పెట్టుకున్నారు. పథకానికి పెట్టుకుంటే ఈ యొక్క మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దీంట్లో భాగంగానే ఈ ప్రతి గ్రామంలోనే సర్పంచులకు అధికారం ఇచ్చింది. ఆ గ్రామం నుంచి ఎలిజిబుల్ చేయమని సర్పంచులకు అధికారం ఇస్తే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంత పెత్తనం ఇస్తేనే పాత జన్మభూమి కమిటీలాగా తయారు చేయాలని మళ్ళీ చూస్తున్నారు. చిన్న అవకాశం మోదీ గారు కల్పించారు సర్పంచులకి. చిన్న అవకాశం కల్పిస్తే ఈ అవకాశాన్ని అడ్డంగా పెట్టుకుని వాళ్ళ టీడీపీ నాయకులకి 135 టిక్కుల్ని వాళ్ళ క్యాండిడేట్లకే పెట్టుకుని టిక్కులు పెట్టుకుని సెలెక్ట్ చేసిన లిస్ట్ అనమాట. ఈ లిస్టు నా చేతికి ఎలా వచ్చిందంటే ఈ లిస్టును టిక్కులు పెట్టి మా ఇంజనీరింగ్ అసిస్టెంట్, సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఇస్తే ఏమంటే ఆ పేర్లు మిమ్మల్ని ఎవరు చేయమన్నారంటే సర్పంచ్ గారు నాకు టిక్కులు పెట్టి ఇచ్చారండి, ఆ టిక్కులు పెట్టినే మేము ఆన్లైన్ చేసి మేము పంపించామని అని చెప్పడం జరిగింది. సో చిన్న విషయంలోనే అధికారం ఇస్తే మీరందరూ ఆలోచించాలని చెప్తున్నామండి. ఎందుకంటే గత జన్మభూమి కమిటీలు మనం చూసాం, వాళ్ళ లబ్ధి, వాళ్ళ పార్టీ, వాళ్ళ సుఖాల కోసమే. ఇక్కడ అలా కాకుండా ఇప్పుడైనా సరే ప్రజలు ఆలోచించాలన్నమాట. ఈ పనసపాడు గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. దీంట్లో పెట్టిన టిక్కులు ఈ లిస్టులో పెట్టిన టిక్కులు ఆలోచించాలన్నమాట. 2 నెలల క్రితం నుంచి అందరూ పెడుతున్నారు. ఈ రోజు వరకు మరి 135 పంపించడం ఏంటి? అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి 18,500 ప్రతి ఆడపడుచుకు కూడా, అర్హులై ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏ ఒక్కరిని కూడా మిషన్ టైలరింగ్ పెట్టుకున్నారు. మా ఊళ్ళో సుమారు 160 మంది పెట్టుకున్నారు. ఏ ఒక్క పేరు కూడా రిజెక్ట్ చేయడం జరగలేదు. అందరికీ కూడా అమౌంట్లు పడ్డాయి. మరి ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఇది ఈ పథకం. ఈ పథకానికి అనేక మంది అర్హులై ఉన్నారు. అర్హులై ఉన్న వారిని తోటి ఇదిగోండి పైన ఉన్నది పేరు గుబ్బల దుర్గాప్రసాద్, కనకాల, బదిరెడ్డి పార్వతి, వీళ్ళందరూ ఉన్నారు. ఇటువంటి పేర్లన్నీ కూడా రిజెక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ పేర్లన్నీ కూడా ఏమన్నా అంటే మేము ఇంకా పంపించలేదు, మేము పంపిస్తాం మా లిస్టులో. మరి ఈ టిక్కులు పెట్టిన లిస్ట్ ఏంటి? ఇది ఎవిడెన్స్ నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారి దగ్గర తీసుకున్నాను. దీనికి కూడా సంజయ్ చెప్తారన్నమాట, అలా పెట్టుకున్నారని కూడా రేపు పొద్దున్న మీ ద్వారాగానే స్టేట్మెంట్ ఇస్తారు. సో చిన్న అధికారం ఉన్నా ఇంతలా దుర్వినియోగం చేస్తారంటే మీరు అందరూ గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను అనమాట. ఈ వచ్చిన పేర్లల్లా గత ప్రభుత్వంలో మేము వచ్చిన పేర్లల్లా కూడా మేము అందరి పేర్లను కూడా ఎలిజిబుల్ చేసి పంపించడం జరిగింది. అందరికీ కూడా అమౌంట్ జరిగింది. ఇళ్ల స్థలాల విషయంలోనే అవనివ్వండి, ప్రతి పథకంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పథకంలో కూడా మేము రాజకీయం చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. ఆయన ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగానే మేము వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ మేము ప్రతి పథకం కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ రాజకీయ నాయకుడు ప్రమేయం మేము లిస్టులు సెలెక్ట్ చేస్తాం కానీ లిస్టులు పెడతాం కానీ ఏది కూడా జరగలేదు. సో కొద్దిపాటి అవకాశం ప్రధానమంత్రి మోదీ గారు ఇచ్చినందుకే ఇంతలా దుర్వినియోగం చేస్తున్నారంటే గ్రామ ప్రజలందరూ మీరు అందరూ ఆలోచించాలన్నమాట. ఇది మేము చేయలేదని చెప్పేసి. అలాగే Jal Jeevan mission committee Jal Jeevan machine లోని పైప్ లైన్ వేసేటప్పుడు ప్రతి ఇంటికి కుళాయి వెళ్ళి నేనే ఇంతనాను నేనే ఇంతనాను ఎలాగెలా చెప్పుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఆలోచించాలా, ఏ పథకం కూడా ఎక్కడి నుంచి వచ్చేది కాదు. జలజీవన్ మిషన్ అదిని కేంద్ర ప్రభుత్వాన్ని. సో ప్రతి ఇంటికి కూడా మోదీ గారు కుళాయి వేయమని చెప్పారు. ఆ ప్రకారంగానే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైతే ఉండిపోయినవి ఉన్నాయో అవన్నీ కూడా మా దొరబాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. దొరబాబు గారు త్వరలో అవన్నీ కూడా ఎలిజిబుల్ చేయించి నేను ఇప్పింతానని కూడా మాకు హామీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది అందరూ కూడా పనసపాడు గ్రామంలో గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని, ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మీరు అందరూ కూడా నమ్మొద్దని గ్రామ ప్రజల తరఫున మరీ మరీ నేను వేడుకుంటున్నాను. మా పనసపాడు గ్రామ సర్పంచ్ గారి పేరు చీకట్ల వెంకటేష్ గారు. ఆయన లాగిన్లోకి వచ్చిన ఈ పేర్లన్నీ కూడా ఏ ఒక్క పేరు పోయినా సరే కానీ పూర్తి బాధ్యత ఆయనదే.